Welcome back. ఈ సకల చరాచర సృష్టిలో విశ్వం సహా అన్ని కణ నిర్మితాలే అని సైన్స్ ఎప్పుడో తెలిపింది. దుమ్ము ధూళితో సహా మానవ శరీరం కూడా కోట్లాది కణాలతో నిర్మితమైనదిగానే ఉంటుంది. ఇంతకీ మన శరీరంలో మొత్తం ఎన్ని అణువులు ఉన్నాయో మీకు తెలుసా? గతంలో అయితే ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి తెలియలేదు, కానీ సూపర్ కంప్యూటర్ యుగంలో ఆ పని సాకారమైంది. అవి సుమారు ఏడు వందల కోట్లుగా ఉంటాయని సదరు కంప్యూటర్ లెక్కలు కట్టింది. షార్ట్ గా చెప్పాలంటే ఏడు ఆక్టిలియన్ కణాలతో మనిషి నిర్మితులయ్యాడు. అయితే ఒకటి, వీటి సంఖ్య బరువును బట్టి మారిపోవచ్చు. సాధారణంగా చిన్నవారిలో తక్కువ అణువులు ఉంటాయి, పెద్దవారిలో కాస్త ఎక్కువగా ఉంటాయి. ఇన్ని కణాలతో ఎన్నో రసాయనాలు మరెన్నో పదార్థాలు అన్ని కణాల రూపంలోనే యాక్టివ్గా ఉంటాయి. సగటున మన శరీరంలో ఎనభై ఏడు శాతం వరకు హైడ్రోజన్ లేదా ఆక్సిజన్ అణువులే ఉంటాయి. వీటికి కార్బన్, నైట్రోజన్ అణువులను కలిపితే మొత్తం తొంభై శాతం ఇవే ఆక్రమిస్తాయి. అంటే శరీరంలో ఎక్కువ శాతం నీరే ఉంటుంది. నీరంటే హెచ్ టూ ఓ, అంటే రెండు హైడ్రోజన్ ఒక ఆక్సిజన్ అని మనం చిన్నప్పుడే చదువుకున్నాం. మనలో చాలా మందిలో నలభై ఒక్క రసాయన మూలకాలు ఉంటాయి. తక్కువ మోతాదులో ఉండే మూలకాలు అణువులు ఖచ్చితమైన సంఖ్య వయస్సు, ఆహారం, పర్యావరణాల మీద ఆధారపడి ఉంటుంది. శరీరంలో జరిగే రసాయన చర్యలకు ఇవి అవసరం. శరీరంలో మనకు తెలియకుండా జరిగే అనేక పరిణామాలకు ఈ కణాలే కీలకంగా ఉంటాయి. ఇవే కాదు, కొన్ని ప్రమాదకరమైన మూలకాలు ఉంటాయి. సీసం, యురేనియం, రేడియం వంటివి శరీరంలో జరిగే ఎలాంటి పనుల్లోనూ పాల్గొనవు. పైగా ఇవి భయంకరమైన విషతుల్యాలు కూడా. అయితే శరీరంలో సహజంగానే స్వల్ప స్థాయిలో ఉంటాయి కాబట్టి మనిషికి ఎలాంటి హాని జరగదు. అంతెందుకు, ఓ అంచనా మేరకు శరీరంలో రెండు వందల యాభై రకాలైన ఫార్మా కంపెనీలు ఉంటాయంట. శరీరానికి ఏదైనా జబ్బు చేసినప్పుడు దానికి కావాల్సిన మందులు శరీరమే తయారు చేసుకుంటుందట. అయితే ఈలోగా మనం మాత్రలు వేసుకోవడం వలన శరీరం పెద్దగా కష్టపడే అవసరం లేదని భావిస్తుందట. మనం నిత్య జీవితంలో అనేక పనులు చేస్తుంటాం. ఆ పనులు జరిగేందుకు శరీరంలో ఎన్నో పరిణామాలు చోటు చేసుకుంటాయి. అవి బయటకు కనిపించవు, కానీ కీలకంగా ఉంటాయి. ఇదంతా కణశాస్త్రం అవగాహనలోకి వచ్చిన తర్వాత తెలిసిన విషయాలు. బ్రిటన్ కు చెందిన రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త పదహారు వందల అరవై ఐదులో ఓక్ అనే చెట్టుకు ఉండే పలుచని బెరడును మైక్రోస్కోపిక్ లో పరిశీలిస్తుండగా ఈ కణాలను గుర్తించారు. బెరడు ముక్కలో తేనెపట్టులో ఉండే ఖాళీ గదులు లాంటి నిర్మాణాలకు ఆయన కణం అని పేరు పెట్టారు. దాన్నే ఇంగ్లీష్ లో సెల్ అంటారు. లాటిన్ భాషలో కణం అంటే చిన్న గది అని అర్థం. నిజానికి రాబర్ట్ హుక్ మొదటిసారిగా నిర్జీవ కణాలను పరిశీలించారు. ఈ ఆవిష్కరణ సైన్స్ చరిత్రలోనే అతి ముఖ్య ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఆయన పరిశోధన కణశాస్త్రానికి పునాదులు వేసింది. అందుకే ఆయన్ను కణశాస్త్ర పితామహుడిగా చెప్తున్నారు. ఆపై యాంటన్ వాన్ అనే శాస్త్రవేత్త మొదటిసారిగా పదహారు వందల డెబ్బై నాలుగులో సజీవ కణాలైన బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా, ఎర్ర రక్త కణాలను కనుగొన్నారు. దీంతో వైద్యశాస్త్రం తీరుతెన్నులు మారిపోయాయి. శరీరాన్ని అర్థం చేసుకునే తీరే మారిపోయింది. కణ నిర్మాణంలో ముఖ్యంగా మూడు భాగాలుంటాయి. కణత్వచం, కణద్రవ్యం, కేంద్రకం.
కణం మధ్య భాగంలో ఉండే గుండ్రని నిర్మాణాన్ని రాబర్ట్ బ్రౌన్ అనే పరిశోధకుడు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో కనిపెట్టారు. కణాలలో వైవిధ్యం ఉంటుంది. కణాల పరిమాణం, ఆకారం, సంఖ్యలో వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. అలాగే ఇతర జీవులను చూస్తే వాటిలో ఏకకణ జీవులు కూడా ఉంటాయి. ఇవి కేవలం ఒకే కణంతో నిర్మితమై ఉంటాయి. అలాగే ఒకటి కంటే ఎక్కువ కణాలతో నిర్మితమైన జీవులను బహుకణ జీవులు అంటారు. ఇందులో చూస్తే ఏకకణ జీవుల్లో ఒకే ఒక్క కణం ఆహార సేకరణ, శ్వాసక్రియ, విసర్జన, పెరుగుదల, ప్రత్యుత్పత్తి లాంటి జీవక్రియలన్నిటినీ చేస్తుంది. మరి ఏకకణ జీవులకు ఉదాహరణగా అమీబా, పారామీషియం, బ్యాక్టీరియా, క్లామిడోమోనాస్, స్పైరోగైరాలను చెప్పుకోవచ్చు. సరిగ్గా ఇదే విధంగా బహుకణ జీవుల్లో మనుషులు వస్తారు. వేరువేరు పరిణామాల్లో ఉండే కణాలు శరీరానికి అవసరమయ్యే భిన్న రకాల విధులను నిర్వహిస్తాయి. బహుకణాలు జీవుల్లో మొక్కలు, జంతువులు కూడా వస్తాయి. సజీవంగా ఉన్న కణాలు పరిమాణం మైక్రాన్లో కొలుస్తారు. అంటే ఇది మీటర్లో మిలియనవ వంతుగా చెప్పుకోవచ్చు. మీకు తెలుసా, అతి చిన్న బ్యాక్టీరియా కణం మరింత చిన్నగా సున్నా పాయింట్ ఒకటి నుంచి సున్నా పాయింట్ ఐదు మైక్రాన్ సైజులో ఉంటుంది. అయితే మనిషి కాలేయం, మూత్రపిండాల్లో ఉండే కణాలు మాత్రం ఇరవై నుంచి ముప్పై మైక్రాన్ సైజులో ఉంటాయి. అవి తమ విధులను సరిగ్గా నిర్వహిస్తుంటాయి కాబట్టి మనం జీవంతో ఉంటాం. కణశాస్త్రం అభివృద్ధి చెందిన తరువాత వైద్య శాస్త్రంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. అందులో స్టెమ్ సెల్ చికిత్స ఒకటి. నిజానికి స్టెమ్ cells అనేది ఒక ప్రత్యేకమైన కణాలుగా చెప్పుకోవచ్చు. గర్భవతి అయిన తల్లి పొట్టలో శిశువుకు ఆహారం అందించే ప్రత్యేక నాళిక ఈ కణాలతో తయారవుతుంది. వీటినే మూల కణాలుగా చెప్తున్నారు వైద్య నిపుణులు. ఈ కణాలు ఉపయోగిస్తే ఒక అవయవం లేదా కణజాలం యొక్క ఏదైనా దెబ్బతిన్న ప్రాంతాన్ని రిపేర్ చేసేందుకు వీలుంటుంది. అవసరమైన కణాలు శరీరానికి అత్యవసర సహాయంగా ఉంటాయి. మూల కణాల యొక్క విస్తృత ప్రయోజనాల కారణంగా వీటిని చిన్నప్పుడే భద్రపరిచే సంస్థలు ఏర్పడ్డాయి. ఆ కణాలతో శిశువు పెరిగి పెద్దయ్యాక కూడా వైద్య చికిత్సలో వాడుకునే వీలుంటుంది. వాటి సహాయంతో చికిత్స చేసే అనేక కొత్త పద్ధతులు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. నయం చేయలేని అనేక రకాలు మొండి వ్యాధుల నుండి బయటపడడానికి ఇవి దోహదం చేస్తున్నాయి. కణాలు అవసరమైనంత ఉత్పత్తి అయినప్పుడు శరీరానికి మేలు జరుగుతుంది, అవసరాలు తీరిపోతాయి. కానీ అవి అవసరానికి మించి ఉత్పత్తి అయినప్పుడు అనేక దుష్ఫలితాలు ఏర్పడతాయి. వాటినే క్యాన్సర్లు అంటున్నాం. క్యాన్సర్ అంటే మరేదో కాదు, శరీరంలో వివిధ భాగాల్లో కణాల ఉత్పత్తి ఇబ్బడి ముబ్బడిగా అడ్డు అదుపు లేకుండా పుట్టుకురావడమే. శరీరంలో మనం బ్రతకడానికి రోజువారీ జరిగే ప్రతి జీవ ప్రక్రియ ఒక్కొక్క జన్యువు నియంత్రిస్తూ ఉంటుంది. అలా ఒక్కో కణంలోని కొన్ని వేల జన్యువులు ఈ పనులను చేస్తుంటాయి. వాటిలో కొన్ని కణ పునరుత్పత్తి నియంత్రిస్తాయి. ఈ జన్యువుల్లో లోపం ఏర్పడినప్పుడు కణ పునరుత్పత్తి నియంత్రణ కోల్పోవడంతో మనిషి జబ్బు పడతారు. అది కొన్నిసార్లు జుట్టుకతోనో లోపంతో పడతాయి. వాటినే జన్యుపరమైన జబ్బులు అంటారు. కణాలు మనిషిని నడిపిస్తుంటాయి. ఎక్కడ ఏ జబ్బు చేసినా అక్కడ కణాల పాత్ర ఎక్కువగా ఉంటుంది. అవి లేనిదే ప్రాణం లేదు. ఈ సృష్టిలో మనకు ఇంకా తెలియని అనేక రహస్యాల్లో కణం కూడా ఒకటి. దీని గురించి ఎంత తెలిసినా ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి అంటారు శాస్త్రవేత్తలు. కణశాస్త్రం అందుబాటులోకి వస్తే జబ్బులు తగ్గించుకోవడం చాలా తేలికైన విషయంగా మారుతుంది. ప్రతి జబ్బుకు నేరుగా కణాలపైన దృష్టి పెట్టడం జరుగుతుంది అంటున్నారు వైద్య నిపుణులు. చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత InDepth లో మరో అంశాన్ని చూద్దాం. Stay with us.